విజయవాడ ఇందిరాగాంధీ మైదానంలో పుస్తక మహోత్సవాన్ని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సందర్శించారు. సాధారణంగా మధ్యాహ్నం రెండు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు సందర్శకుల కోసం పుస్తక మహోత్సవంలోని స్టాళ్లు తెరిచి ఉంచుతారు. కానీ పుస్తక ప్రేమికుడైన పవన్ కళ్యాణ్ తన కోసం ఉదయం రెండు గంటల పాటు స్టాళ్లు తెరిచి ఉంచాలని కోరారు. పవన్ విజ్ఞప్తి మేరకు నిర్వాహకులు ఇవాళ ఉదయం తొమ్మిదిన్నర నుంచి రెండు గంటల పాటు ముఖ్యమైన స్టాళ్లను తెరిచి ఉంచారు. పుస్తక మహోత్సవానికి చేరుకున్న పవన్ తెలుగు, ఇంగ్లీష్, హిందీ భాషలోని తనకిష్టమైన పుస్తకాలను కొనుగోలు చేశారు. వీటిలో డిక్షనరీలు ఎక్కువగా ఉన్నాయి. చిన్నతనంలో తనను అమితంగా ప్రభావితం చేసిన the man's search for meaning పుస్తకాన్ని స్టాళ్లలో ఎన్ని అందుబాటులో ఉంటే అన్నీ కావాలని అడిగి వాటన్నింటినీ కొనుగోలు చేశారు. ఇప్పటికే ఈ పుస్తకం పన్నెండు మిలియన్ల కాపీలను విక్రయించింది. తన వద్దకు వచ్చే వారికి ఈ పుస్తకాన్ని కానుకగా ఇవ్వాలని తన ఉద్దేశమని పవన్ అన్నారు. ప్రకృతి వ్యవసాయం, పాథాలజీ, వ్యక్తిత్వ వికాసం, ఆధ్యాత్మికం, అమ్మ డైరీలో కొన్ని పేజీలు వంటి పుస్తకాలను కొనుగోలు చేశారు. సైబర్ సెక్యూరిటీ, క్లైమేట్ చేంజ్, చరిత్ర, ఆర్థిక, సామాజిక, రాజనీతి శాస్త్రాలకు సంబంధించిన పుస్తకాలను కూడా కొనుగోలు చేశారు. అంతర్జాతీయ వ్యవహారాలు, పాలిటిక్స్ అమాంగ్ నేషన్స్ పుస్తకాల కొనుగోలుకు ఆసక్తి చూపారు.